వనపర్తి జిల్లా కేంద్రంలో మహాధర్నకు సంబంధించిన కరపత్రాన్ని జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి టీయూడబ్ల్యూజే ఐజేయు ఆధ్వర్యంలో మహాధర్నా జర్నలిస్టులు పెద్ద ఎత్తున తరలి రావాలి రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాధవరావు బి. రాజు, జాతీయ కౌన్సిల్ నెంబర్ ప్రశాంత్, రాష్ట్ర హౌసింగ్ కమిటీ మెంబర్ శ్రీనివాసరావు, జిల్లా కోశాధికారి మన్యం, జిల్లా ఉపాధ్యక్షులు నా కొండ యాదవ్, కమల్ రెహమాన్, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహరాజు, జిల్లా నాయకులు పికిలి రాము, రవికాంత్, టౌన్ అధ్యక్ష కార్యదర్శులు అరుణ్ ఆంజనేయులు, నాయకులు విష్ణు, సురేష్, ఫారూక్ పటేల్, దాచ హరీష్ కుమార్, మహేష్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఈ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు జర్నలిస్టులను నిర్లక్ష్య వైఖరికి నిరసనగా రేపు హైదరాబాదులో సమాచార శాఖ కమిషనర్ కార్యాలయంలో రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల జర్నలిస్టులందరూ కూడా టీయూడబ్ల్యూజే ఐజే ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వనపర్తిలో కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ప్రధాన ఉద్దేశం జర్నలిస్టులు తెలంగాణ ఉద్యమంలో వెన్నెముకగా నిలిచి మన సమస్యలను పరిష్కరించడానికి మన ప్రాంతంలో ఉన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా న్యాయం జరుగుతుందనేటువంటి ఉద్దేశం చేత తెలంగాణ ఉద్యమంలో ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక పోషించింది. గత ప్రభుత్వం పన్నెండు సంవత్సరాల్లో జర్నలిస్టులకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఈ ప్రభుత్వం అధికారం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో స్పష్టంగా తెలియజేసింది, జర్నలిస్టులకు వారి యొక్క సమస్యలను తప్పకుండా పరిష్కరించడానికి హామీ ఇస్తున్నామని చెప్పి మేనిఫెస్టోలో పెడితే రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ మనం నిరీక్షణ చేస్తున్నాం, చూద్దాం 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 అని చెప్పాను. రెండు సంవత్సరాల తర్వాత హైదరాబాదులో సమాచార శాఖ కమిషనర్ ఆఫీసులో మహాధర్నా చేపట్టడం జరిగింది. చాలాసార్లు చాలా నమ్మకం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే జర్నలిస్టులకు న్యాయం జరుగుతామని. ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటిది? ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్ కార్డులను వాళ్ళ యొక్క పాలసీ ఏముంటుందో పనిచేసే జర్నలిస్టుకు తప్పకుండా అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని ఒక పాలసీ ఉంది కనుక ఆ పాలసీని వెంటనే విడుదల చేసి నూతన అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని ప్రధాన డిమాండ్. అదేవిధంగా ఆరోగ్య బీమా పథకం, గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు జర్నలిస్టులకు అద్భుతమైనటువంటి హెల్త్ సౌకర్యాన్ని కలిగిస్తే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం జర్నలిస్టులకు హెల్త్ కార్డు అనేటువంటి పదమే లేదు. చాలామంది జర్నలిస్టులు నిస్వార్థంగా పనిచేస్తూ సమాజ అభివృద్ధి కొరకు పనిచేసినటువంటి జర్నలిస్టులు చని చనిపోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టమైనటువంటి అంశం. ఇది కనుక ఇప్పటికైనా గవర్నమెంటు తప్పకుండా స్పందించి జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసము కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ, ముప్పై మూడు జిల్లాల్లో ఇళ్ల స్థలాలు కోసము జర్నలిస్టులు అందరూ కూడా గత కాల గత ప్రభుత్వము ఇస్తా ఇస్తా అని చెప్పని అద్దాల మేడలాగా చూయించి అది ఇప్పటికీ స్పందన లేదు. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం స్పందించాలని చెప్పి అని కోరుకుంటున్నాం. అదేవిధంగా సంక్షోభంలో ఉన్నటువంటి చిన్న పత్రికలు, మధ్యతరగతి పత్రికలకు తప్పకుండా న్యాయం చేయాలని చెప్పని కోరుతున్నాం. దీంతో పాటు అర్హులైన జర్నలిస్టులకు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు, ఆరోగ్య బీమా పథకాన్ని వెంటనే పునరుద్ధరణ పునరుద్ధరించాలని చెప్పనే డిమాండ్లతోన రేపు జరిగేటువంటి మహాధర్నను విజయవంతం చేయడానికి ముప్పై మూడు జిల్లాలతో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాలో సుమారుగా ఒక్కొక్క జిల్లా నుండి యాభై మంది అటెండ్ అవుతున్నారు ఈ ధర్నాలు అని చెప్పని తెలియజేస్తూ, తప్పకుండా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి జర్నలిస్టు కూడా తప్పకుండా ఈ మహాధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఐజేయు ఆధ్వర్యంలో నేడు మూడవ తారీఖు రోజు మహాధర్నా కార్యక్రమాన్ని చేప చేపట్టడం జరిగి జరిగింది జరుగుతుంది. అందులో భాగంగా జర్నలిస్టులకు ఏ ప్రభుత్వం వచ్చినా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నందున జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం పోరాటానికై ప్రభుత్వాన్ని జర్నలిస్టులకు కూడా వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టేందుకు ప్రతి జిల్లా నుండి, ప్రతి మండలం నుండి పెద్ద ఎత్తున తరలి ఈ మూడో తారీఖు నిర్వహించే ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని, అలాగే జర్నలిస్టులకు ఇప్పటికే సంవత్సరం కాలం గడుస్తుంది అక్రిడేషన్ల కార్డుల విషయంలో ఇప్పటి వరకు రెన్యువల్ చేస్తున్నారే తప్ప కొత్తవి ఇంతవరకు మంజూరు చేయలేదు. చాలామంది జర్నలిస్టులు ఇప్పటికే మూడు సంవత్సరాలుగా వివిధ పత్రికల్లో కొనసాగుతున్న వారికి అక్రిడేషన్ కార్డులు రానందున తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే జర్నలిస్టులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో గత ప్రభుత్వం ఇచ్చింది ఇండ్ల మంజూరు విషయము, ఇంటి స్థలాల విషయంలో కూడా ఈ ప్రభుత్వంలో జాప్యం జరుగుతూ ఎలాంటి నిర్ణయం తీసుకోనందుకు ఆ ఇంటి సమస్యలపైన, అలాగే హెల్త్ కార్డులు ప్రతి జర్నలిస్టుకు గతంలో హెల్త్ కార్డులు ఏ ఆసుపత్రికి వెళ్ళినా ఉడక అందుబాటులో ఉండేటివి. అవి పూర్తిగా బంద్ కావడంతో జర్నలిస్టులకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ హెల్త్ కార్డులను ఉడక పునరుద్ధరించాలని కోరుతూ ఈ జర్నలిస్టుల సమస్యల సాధనకై నేడు హైదరాబాద్లోని బషీర్ బషీర్ ట్యాంక్ మాసబ్ ట్యాంక్ దగ్గర I and PR కార్యాలయం ఎదుట మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహి.
మూడవ తేదీన రేపు హైదరాబాద్లో మహాధర్నా కార్యక్రమం టీయూడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా విజయవంతం చేయాలని చెప్పేసి కరపత్రాలు వనపర్తి జిల్లా కేంద్రంలో రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్, జిల్లా అధ్యక్షులు మాధవరావు, అదేవిధంగా రాష్ట్ర హౌసింగ్ సొసైటీ మెంబర్ శ్రీనివాసరావు, జాతీయ కౌన్సిల్ మెంబర్ ప్రశాంత్, అదేవిధంగా జిల్లా, డివిజన్, నియోజకవర్గ నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇళ్ళ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, అక్రిడేషన్లను పునరుద్ధరించాలని, ఆరోగ్య కార్డులను మంజూరు చేయాలని చెప్పేసి తదితర డిమాండ్లతోటి మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ధర్నాను జయప్రదం చేయాలి, పెద్ద ఎత్తున జర్నలిస్టులు పాల్గొనాలని చెప్పి టీయూడబ్ల్యూజే ఐజే జిల్లా కమిటీ తరఫున కోరుతున్నాము. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు మాధవరావు మాట్లాడుతారు.